హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు కేరళలోని శబరిమల ఆలయంలో Ayyappa Swamy ని దర్శించుకోవడం అత్యంత పవిత్రమైన యాత్రగా భావిస్తారు. Ayyappa Swamy శివుడు మరియు మోహిని అవతారమైన విష్ణువుకి పుత్రుడిగా పుట్టిన ధర్మశాస్త్రుడు. ఈయనను దర్శించేందుకు భక్తులు పద్దెనిమిది మెట్లు అధిరోహించి శబరిమల ఆలయానికి చేరుకుంటారు. దీక్షను నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో పాటించాల్సి ఉంటుంది. దీక్ష ప్రారంభంలో మణిమాలతో తయారైన మాల ధరిస్తారు. ఈ మాల తులసి, రుద్రాక్ష, చందనం, స్ఫటికం, తామర పూసలతో తయారవుతుంది. దీక్షదారుల నల్లని దుస్తులు ధరించి నేలపై నిద్రించి పాదరక్షలు వేయకుండా చల్లని నీటితో స్నానం చేసి ఒక్కసారి భోజనం చేసేలా జీవిస్తారు. నల్లని దుస్తుల ధారణకు పలు పరమార్థాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం శనిదేవునికి నల్ల రంగు ఇష్టం. Ayyappa Swamy శనికి మాట ఇచ్చినట్లు చెప్పబడుతుంది. భక్తులు మండల కాలంలో మాంసాహారాన్ని వదిలి శాకాహారాన్ని అనుసరిస్తారు. నల్లని దుస్తులు ధరిస్తారు. దీని వలన శనిదోషం తొలగి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం ఉంది. మరోవైపు చలికాలంలో నల్లని దుస్తులు వేడిని గ్రహించి శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి. శబరిమల అడవుల్లో ప్రయాణించేటప్పుడు నల్ల దుస్తులు అడవి జంతువుల నుంచి రక్షణగా ఉంటాయని విశ్వసిస్తారు. Ayyappa Deeksha అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పులు తగ్గుతాయి, కండరాలు బలపడతాయి, రక్త ప్రసరణ మెరుగవుతుంది. తెల్లవారుజామున చల్లని నీటితో స్నానం చేయటం నాడీ వ్యవస్థను ఉత్తేజింపజేస్తుంది. తలనొప్పి, జలుబు, చర్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు శుభ్రంగా ఉండటం, పూజలు చేయటం వల్ల వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది. దీపారాధన చేయటం వల్ల ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ శాకాహారాన్ని తీసుకోవటం శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగిస్తుంది. ఈ విధంగా Ayyappa Deeksha ఒక్క భక్తి మార్గమే కాదు, ఆరోగ్య, నియమశక్తి, ఆధ్యాత్మిక సాధనగా కూడా నిలుస్తుంది. ఈ దీక్ష చేపట్టిన ప్రతి ఒక్కరికి ఇది జీవితాంతం గుర్తుండే పవిత్ర అనుభూతి అవుతుంది.